శ్రీ అనుభవానంద స్వామి వారి సర్వసిద్ధాంత సౌరభం శైవఖండం పన్నెండవ భాగం ఐదు మూడు ఇరవై నాలుగు. శివుడు ఉపనిషత్తు, శివుడు పురాణాలు ఇవన్నీ వరుసపెట్టి చెప్పుకుంటూ వచ్చారు. ఇప్పుడు శివనామావళి గురించి చెప్తారు. మహాదేవ విరూపాక్ష గంగాధర మృడా అవ్యయ ఇత్తం వదంతి ఏ విప్రా తే కృతార్థా న సంశయ. ఈ పేర్లను ఏ బ్రాహ్మణుడు చెబుతాడు వాడు కృతార్థుడవుతాడు అంటంలో సందేహం లేదని బృహత్ నారదీయ పురాణం చెప్పి. భవాయ దేవాయ నమః, శర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః, పశుపతయే దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః, ఉగ్రాయ దేవాయ నమః, భీమాయ దేవాయ నమః. మహాన్యాసంలో శివనామాలను స్మరిస్తంగా శివమహిమ్ని స్తోత్రం రాసినటువంటి పుష్పదంతుడనే గంధర్వుడు భవాయ క్షితిమూర్తయే నమః, శర్వాయ జలమూర్తయే నమః, ఉగ్రాయ తేజోమూర్తయే నమః, రుద్రాయ వాయుమూర్తయే నమః, భీమాయ ఆకాశమూర్తయే నమః, మహాదేవాయ సోమమూర్తయే నమః, పశుపతయే యజ్ఞమూర్తయే నమః, ఈశానాయ అర్కమూర్తయే నమః అని ఎనిమిది మంది శివులను స్తుతించి ఏకముఖంగా ప్రార్థించి. కానీ ఈ నామాలన్నీ పూర్వం యజుర్వేదీయ శతరుద్రీయంలో రూపొంది కాలాంతరంగా గ్రంథాలకు ఆధారాలయ్యి. భాష్యకర్త నీలకంఠాచార్యుడి మాటల్లో భవ సర్వేశాన పశుపతి రుద్రోగ్ర భీమ మహాదేవా భిదాన్ అష్టకస్యాధికరణం వాచ్యం బ్రహ్మ. భవాని శర్వాని ఈశానాని పశుపతి అని రుద్ర ఉగ్ర భీమ మహాదేవ అనే ఎనిమిది పేర్లు బ్రహ్మవాచకాలు అని భాష్యంలో రాశాడు.
భవ శివ సర్వ పశుపతి పరమేశ్వర మహాదేవ రుద్ర శంభు ప్రభృతి పర్యాయవాచక శబ్ద. బ్రహ్మసూత్ర భాష్యంలో వేదవ్యాసుడు రాశారు. ఆ పదాలు వేదవ్యాసుడు కాదు శంకరాచార్యుడు, ఆ పదాలు బాహ్యానికి వేరే అర్థాలు చెబుతున్నా అవి ఒకే బ్రహ్మానికి పర్యాయ పదాలని చెప్పి, అయినా ఆయా శబ్దాలకు ప్రత్యేక వ్యుత్పత్తి అర్థాలు ఉండటం చేత వాటి అన్వయం ఆయా మూర్తులకు ఉచితంగానే వాటిని గ్రహించటం సమంజసం. ఆయా పేర్లను రుద్రపరంగా అర్ధ అన్వయాలతో ఉపయోగించిన రుద్రాధ్యాయంలో భాష్యకారుడ అయిన సాయన ఆచార్యుడు ఆయా పదాలకు అన్వయార్థాలు చూపించారు. శివతమా శివం అనువాకం రెండు ఒకటి ఒక అనువాకం రెండవ మంత్రం. శివతమా శాంతతమా శివం శాంతం సాయన భాష్యం. నీలగ్రీవ ఒకటిలో ఏ మూడు రుద్రో నీలగ్రీవ కాలకూటధారణేన నీలవర్ణాగ్రీవ యస్యాసౌ నీలగ్రీవ సాయన భాష్యం. కాలకూట విషాన్ని ధరించటం వల్ల నీలకంఠం ఏర్పడటం చేత నీలగ్రీవుడు రుద్రుడు అయ్యాడు. భగవో భగవో భగవాన్ పూజావాన్ మహదైశ్వర్య సంపన్న రుద్ర అని సాయన భాష్యం చేత పూజావంతుడై మహత్ ఐశ్వర్యవంతుడు రుద్రుడు భగవంతుడు. కకుభాయ అనేటువంటి దానికి కకుభాయ సదృశాయ ప్రధాన భూతాయ, కకుభం అంటే అండంలాగా, ప్రధాన భూతుడు రుద్రుడు కనుక అలా పిలుస్తారు. నమో భవాయ చ రుద్రాయ చ భవంతి ప్రాణినోస్మాది చ భవ రుత్ రోదన హేతుభూతం దుఃఖం ద్రావయతీతి రుద్ర. ప్రాణులలో ఉండటం చేత భవుడు, రోదన కారణమైన దుఃఖాన్ని పోగొట్టేవాడు రుద్రుడు అని భాష్యం చెప్పారు. నమఃసర్వాయ చ పశుపతయే చ ఐదులో రెండు. శృణాతి హినస్తి పాపమితి శర్వ పశు సమాన జ్ఞానినః పరుషానా పురుషాణాన్ పాలయతీతి పశుపతి. పాపాలను తగ్గించేవాడు, పాపాలను పోగొట్టేవాడు అతన్ని శర్వుడు అంటారు. పశు సమానులైన అజ్ఞులై ఉన్న మనుష్యులను పాలించేవాడు కనుక పశుపతి.
శితికంఠాయ ఐదులో మూడు. శితి శ్వేతవర్ణో విశిష్ట కంఠప్రదేశ. కంఠ ప్రదేశంలో తెలుపు రంగు కలిగిన వాడు శితికంఠుడు. కపర్దినేచ వ్యుక్తకేశాయ ఐదులో నాలుగు. జటాజూటోస్యాస్తీతి కపర్ది ముండిత కేశ వ్యుక్తకేశ. జటాజూటధారిని కపర్ది అంట. కేశాలను ఖండించుకొన్నవాడు వ్యుక్తకేశుడు. సోమాయచ మూడులో ఒకటి, ఎనిమిదిలో ఒకటి. ఉమయా అహవర్తత సహవర్తత ఇది సోమ. ఉమా సహితుడై ఉండటం చేత స ఉమా సోముడయ్యా. ఉమా సహితుడై ఉండటం చేత సో. సంగాయ చ పశుపతయే చ ఎనిమిదిలో మూడు. శం సుఖం గమయతి ప్రాపయతీతి శంగం. శంగ పశూనాం పాలయిత పశుపతి. సుఖాన్ని ఇచ్చగ ఇవ్వగలిగేవాడు శంగుడు, పశుపాలకుడు పశుపతి. ఉగ్రాయ చ భీమాయ చ ఎనిమిదిలో నాలుగు. విరోధినా నాశయితు క్రోధయుక్త ఉగ్ర. దర్శనమాత్రేణ విరోధిన ఉభయహేతు భీమ. విరోధి నాశనానికై క్రోధం కలిగి ఉన్నవాడు ఉగ్ర. చూసిన వెంటనే విరోధులు భయపడటం చేత భీముడు. తారాయచ ఎనిమిదిలో ఎనిమిది. తారహ ప్రణవ ప్రతిపాద్య. ప్రణవ పతి ప్రణవ స్వరూపుడై సంసార సాగరం నుండి తరింపచేసేవాడు. శంభవేచ శం సుఖం భావయత్యుత్పాదయితీతి వా శంభు. సుఖాలు కలిగించవాడు కలగలిగినవాడు లేక ఇచ్చేవాడు శంభు. శంకరాయ చ ఎనిమిదిలో పది. ప్రియాది రూపేణ శం లౌకిక సుఖం కరోతీతి శంకర. లౌకిక సుఖాన్ని ఇచ్చేటివాడు ఇచ్చేవాడు శంకర. శివాయ చ శివతరాయ చ ఎనిమిదిలో పదకొండు. శివ కళ్యాణ రూప స్వయం నిష్కల్మష అతిశయేన శివతర. స్వయంగా నిష్కల్మషుడై కళ్యాణ రూపుడైన వాడు శివుడు అనే విధంగా అందులో ఉపయుక్త శబ్దాలకు సాయనాచార్యుడు భాష్యం రాశారు.
నిర్వచనం కూడా చెప్పారు. వాటికి బ్రహ్మసూత్ర భాష్యకర్త నీలకంఠాచార్యుడు నిర్వచనాన్ని చెప్పారు. సర్వత్రా సదా భవతీతి భవ శబ్దవాచ్య బ్రహ్మసూత్ర భాష్యం. అన్నిటా ఎప్పుడూ ఉండటం చేత భవు. సర్వశబ్దేన సృ హింసయామితి తత్వర్ధాన ఆకాశాత్ సకల సంహృత బ్రహ్మ ప్రతిపాద్య. సర్వసంహారకుడు శర్వుడు. నిరుపాధిక పరమైశ్వర్య విశిష్టత్వ ఈశాన శబ్దవాచ్యం బ్రహ్మ. పరమేశ్వరతత్వం కలగటం చేత ఈశానుడు. వరతేజోభి రసవిభవనీయ త్వాత్ ఉగ్రశబ్దవాచత్వం బ్రహ్మణ. పరప్రకాశం చేత ప్రకాశింపబడిన బడనివాడు అంటే ఇతరుల వల్ల ప్రకాశం పొందక్కల స్వయం ప్రకాశకుడు కనుక ఆయన ఉగ్రుడు. నియమా నియామకత్వేన నిఖిల చేతన భయ చేతన భయహేతుతయా భీమశబ్దాభిధేయం బ్రహ్మ. నియంతయై అంత అన్ని చేతనాలకు భయహేతువుగా ఉంటాడు కనుక భీమ. మహత్వేన దివ్యమానతయ దీప్యమానతయ మహదేవ ఇత్యుచ్యతే శివ. మహత్వం చేత అంటే గొప్పతనం చేత ప్రకాశించేవాడు కనుక మహాదేవ్. ఈశ్వరస్య ఈశ్వరస్యేషిత వ్యాపేక్షితయ పశుపతి శబ్దవాచ్యం బ్రహ్మ. పాలకత్వంలో పశుపతి శివాభిధేయం పరబ్రహ్మ అని నీలకంఠాచార్యుడు చెప్పి శివశబ్దవాచ్యం వస్తు కారణత్వేన సకల పూర్వభావి బ్రహ్మేతి విజ్ఞాయతే. వస్తువుల కారణం కావటం చేత సకలానికి ముందున్నవాడు బ్రహ్మం అని శివశబ్దానికి భావమని నిర్వచన చేశారు. నీలకంఠుడే నిరంత సమస్త దోష కళంక నిరతిథియ మంగళాధారత్వం హి శివత్వమని శివ నిర్వచనాన్ని చేశారు. పై విధంగా నీలకంఠాచార్యుడు ఆ పేర్లకు ప్రత్యేకంగా అర్థాలు చెప్పారు. వాటికి మహాభారతం కూడా అర్థాలు చెప్పింది. అనువా ఉగ్రత్వమున ప్రతాపోన్నతి రుద్రనామము దాల్చే దేవసంఘములెల్ల మగతి నాబులు పారు. మహనీయ దేవత గావున విను మహదేవుడయ్యే అఖిల సత్కర్మ ఫలాకార శుభముగేయు వేడుక కల్మి శివుడనంగా జనియస్తుర వేయాయమున వెలుగొందుట అంచిత స్థాను సమాఖ్య వరగి ధూమ్రకు ఛాయ క్షటల వలన ధూర్జటియను పేరపరను. అనుశాసనక పర్వంలో తిక్కనగా భూతాలలో పశువులుగా పతి కాను పతువులకు పతి కనుక పశుపతి అని వెలుంగు నా వెలుంగు. అలాగే ఏటవాలు కన్నులు ఉన్నవాడు కనుక విరూపాక్ష. ఈ రీతిగా అర్థాలను మహాభారతం వివరించింది. శివమిచ్చన్ మనుష్యాణం తస్మాదేవ శివస్మృత. మనుష్యుల చేత శివత్వం కోరబడటం చేత ఆ శివత్వం అనే దేవుడే శివుడు అని మహాభారతం చెబితే సంసార వ్యాధి భేషజం అనంత దుఃఖ శమనం శివ ఇత్యక్షరద్వయం అని శివతత్వ సుధానిధి చెప్పి, అదేవిధంగా బుద్ధీంద్రియ నియంతృత్వాత్ ఈశ్వర, బుద్ధి ఇంద్రియాలను నియమించటం చేత ఈశ్వరుడని నిరాలంబ ఉపనిషత్తు చెప్పగా, ఈశ్వర అనిర్వచనీయ ప్రేమ స్వరూప అని ఈశ్వరుణ్ణి వర్ణించాడు. ఈశ్వర శబ్దానికి వివేకానంద స్వామి చక్కటి నిర్వచనం చెప్పారట. Paramatman as ruling Maya is Ishwara. మాయను పాలించే పరమాత్మే ఈశ్వర. Ishwara is the highest possible reading of the absolute by the human mind. మానవ చిత్తం చేత పరతత్వంలో ఉన్న అత్యున్నత నిర్వచనమే ఈశ్వరుడు. Ishwara is the Atman as seen or grasped by mind. మనస్సుతో చూడబడిన లేక గ్రహింపబడిన ఆత్మే ఈశ్వరుడని యతీశ్వరుడైన వివేకానంద స్వామి చెప్పారు. ఈ విధంగా శివనామాలకు సుప్రసిద్ధంగా అనేక రకాలుగా అన్వయాలున్నాయి. రేపు రుద్ర శివ గుణవర్ణాలు ఎలా ఉంటాయో దాని గురించి తెలుసుకుందాం.